నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి శివారు ప్రాంతం అబ్దుల్ నగర్ ఏరియాలో దొరికిన పేలుడు పదార్థాల కేసులో నాకు ఎలాంటి సంబంధం లేదన్నారు. మొత్తం స్థలంలో ఒక గుంట కూడా నా పేరున లేదని పేర్కొన్నారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టీపీసీసీ జనరల్ సెక్రటరీ గడ్డం చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడారు. ఎస్పీ మీతో మాట్లాడతారని పోలీసులు చెప్పి నన్ను బాన్సువాడ తీసుకెళ్లి అక్కడి నుండి నిజామాబాద్ జైలుకు తరలించారన్నారు.
అసలు ఏం జరిగింది విషయం, ఎందుకు ఈ విధంగా అయిందని చెప్పేసి వాళ్ళు కూడా నా పట్ల సానుకూలంగా స్పందించారు. ఏదైతే నేను పార్టీ కార్యక్రమాలు కానీ పార్టీ పట్ల ఉన్నటువంటి నిబద్ధతతోనే ప్రజల మధ్యలకు నేను వెళ్తున్నాను, ఇంకా చురుకైన పాత్ర పోషించమని, ప్రజల మధ్యలో ఉండమని చెప్పేసి హైకమాండ్ అన్ని వేళలా నాకు సహకరించింది, సహకరిస్తుంది కూడా. ఈ ఏదైతే నేను నా ఎదుగుదలను ఓర్వలేక ఎవరైతే ఈ రాజకీయపరమైనటువంటి కుట్రల వల్ల నన్ను, నా ప్రతిష్టను భంగపరిచే విధంగా చేయాలనుకుంటున్నారో ఖచ్చితంగా వాళ్లకు ఆ భగవంతుడు, ప్రజలు అందరూ కూడా గుణపాఠం చెప్తారు. దీంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు. కానీ దీంట్లో ఒకటే విషయం ఏంటంటే, పోలీస్ వ్యవస్థ అందరికన్నా ఎక్కువ మనము మన చేత గౌరవ గౌరవించబడేటువంటి వ్యవస్థ. ఒక ఐపీఎస్ స్థాయి ఆఫీసర్ ఈ విధంగా వ్యవహరించడం అనేటువంటిది చాలా బాధాకరము. పోలీస్ వ్యవస్థను మేము నమ్ముతాము, న్యాయ వ్యవస్థను నమ్ముతాము. కానీ ఈరోజు అటువంటి వ్యవస్థ వల్ల నాటువంటి వ్యక్తులకు భంగపాటు కలిగింది. ఇది సామాన్య ప్రజలకు ఎంతవరకు ఈ విషయం అనేటువంటిది మీరు ఈ పోలీస్ వ్యవస్థ అందుబాటులో ఉండి సహకరిస్తారో అది మీ విజ్ఞతగా వదిలేస్తున్నాను. కానీ న్యాయ వ్యవస్థ మీద పూర్తి న్యాయ వ్యవస్థ మీద ఉన్నటువంటి పూర్తి నమ్మకము, పూర్తి విశ్వాసంతో ఉన్నటువంటి నాకు న్యాయం జరిగింది. ఈరోజు ఒక ఐదు రోజుల్లోనే బెయిల్ కూడా రావడం జరిగింది. దీనికి నేను న్యాయ వ్యవస్థకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా ఎవరైతే నా మీద కావాలని కుట్ర కుట్ర పూరితంగా వ్యవహరించారో వాళ్ళందరికీ కూడా కాలము సమయమే జవాబు చెప్తుందని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ ప్రెస్ మీట్ కి సహకరించినటువంటి మీడియా మిత్రులు, నా వయసు నలభై ఒక్క సంవత్సరాలు, వాళ్ళ వయసు డెబ్బై సంవత్సరాలు. కనీసం నేను వాళ్ళ వయసు కన్నా విలువనియ్యాలి కదా, కాబట్టి ఇప్పుడు పేరు చెప్పలేకపోతున్నాను. వంద శాతం ఫిర్యాదుల పేరు చెబుతా ఖచ్చితంగా. ఆయన, ఆయన తమ్ముడు, ఆయన కొడుకు, ఆయన అన్న కొడుకు, ఆయన తమ్ముని కొడుకు, తమ్ముని చిన్న కొడుకు, పెద్ద కొడుకు, ఆయన అల్లుడు, ఎవరెవరు ఏమేమి చేస్తారో మా దగ్గర కూడా అన్ని విషయాలు ఉంటాయి. ఖచ్చితంగా సమయం వచ్చినప్పుడు అది హైకమాండ్కి అన్ని కూడా నేను ఫిర్యాదు రూపంలో వివరిస్తాను.
అరెస్ట్ చేసే ముందు.
కొందరు వ్యక్తులు, కేవలం కొందరే, ఒక గ్రూప్ లో రెండు వందల యాభై ఆరు మంది ఉంటే కేవలం ఒకే ఒక వ్యక్తి గ్రూప్ లో నా గురించి వ్యతిరేకంగా పోస్టింగ్ చేస్తారు. దానికి ఎవ్వరు కూడా స్పందించే వాళ్ళు లేరు. ఆ యోలా ఒక్క వ్యక్తి అనేది కూడా అందరికీ తెలుసు. ఎక్స్ కౌన్సిలర్ తను, వాళ్ళ మిస్సెస్ కూడా లాస్ట్ టైం ఎక్స్ కౌన్సిలరే. అయితే ఇదంతా కూడా కేవలం ఒక రాజకీయ కుట్ర, రాజకీయ కోణంలోనే నా మీద చిత్రీకరించి కావాలని ఉద్దేశపూర్వకంగానే ఇందులో నన్ను నెట్టారే తప్ప ఈ విషయంలో నాది ఏ మాత్రం కూడా ఒక సెంట్ పర్సెంట్ కూడా ఇన్వాల్వ్మెంట్ లేదు. దాంతోపాటు వాళ్ళు ఎఫ్ఐఆర్ రిపోర్ట్లు ఏం రాసేదంటే, మళ్ళా నేను తర్వాత ఇవాళ మార్నింగ్ ఆఫీసర్ ఉన్నటువంటి చైతన్య రెడ్డి గారు, ఐపీఎస్ గారు, ఇలా ఇంత చిన్న విషయానికి ఒక రాజకీయ నాయకులు, ఒక రాజకీయ వ్యక్తికి మ్యానిపులేట్ చేయబడి ఇలా చట్టంలోనే ఉంటది. వంద దోషులు తప్పించుకున్నా సరే ఒక నిర్దోషికి శిక్ష పడదు. ఇది మన రాజ్యాంగం చట్టంలోనే ఉంటది. అటువంటి నాలాంటి ఏ సంబంధం లేని నిర్దోషికి ఇలా ఇరికిచ్చేదంటే ఇది వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నాను. వ్యవస్థ మీద అపారమైనటువంటి నమ్మకం, గౌరవం ఉన్నటువంటి మా వంటి వ్యక్తులకే ఇలా జరిగితే సామాన్య ప్రజల యొక్క పరిస్థితి ఏందో మీ.